Welcome to Nellore vlogs. నేను ఈరోజు మన పచ్చి వేరుశనక్కాయ ఇవి ఉంటాయి కదండి, స్నాక్స్గా తింటాం కదా, ఈ వేరుశనక్కాయల్ని మనం బాగా ఈ వింటర్ సీజన్లో బాగా వస్తుంటాయి. వీటిని ఎక్కువ నీళ్ళు వేసి ఉప్పు అవన్నీ వేసి దాంట్లో ఉండే న్యూట్రిషన్ వాల్యూనంతా మనం పోగొట్టేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా నేను చెప్పిన ఈ పద్ధతిలో మీరు వేరుశనక్కాయలను ఉడకపెట్టుకున్నారంటే చాలా బాగుంటాయండి. మన ఇండియన్స్కైనా లేదు అంటే మన తెలుగు వాళ్ళకైనా బాగా తెలిసింది ఉడకబెట్టిన వేరుశనక్కాయలు బండ్ల మీద అన్నిటి దగ్గర కూడా అమ్ముతూ ఉంటారు కదండి. నేనైతే చాలా ఇష్టంగా తింటాను. మీరెవరు ఇష్టంగా తింటారో ఈ వేరుశనక్కాయల్ని, ఉడకబెట్టిన వేరుశనక్కాయల్ని పచ్చివి నాకు కామెంట్ చేయండి. అది మనం ఎక్కువ వాటరు పెట్టుకోకుండా నేను సింపుల్ మెథడ్లో మీకు చెప్తానండి. ఇది చాలామందికి తెలిసి ఉండదు అని నేను అనుకుంటున్నాను. ఇట్లా ఇడ్లీ పాత్ర తీసేసుకొని ఇడ్లీ పాత్రలో కొంచెం వాటర్ వేసేసుకోవాలి. తర్వాత మనం ఇడ్లీ గిన్నెల్లో నేను చెప్పిన విధంగా ఈ పచ్చి వేరుశనక్కాయల్ని చుట్టూరు వేసేసేయండి ఇడ్లీ పెట్టే వాటిల్లో. తర్వాత నెక్స్ట్ కూడా నేను ఇంకోటి కూడా ప్లేట్ నాకు అవసరమైంది. అంటే ఇవి దాదాపు ఒక పెద్ద డబ్బా తీసుకున్నాను, నేను కొనుక్కున్నాను మెజర్మెంట్. అట్లా అన్నీ కూడా సేమ్ అంటే ఇడ్లీలాగా మనం పెట్టేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి దాంట్లో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ మనకి పోకుండా ఉంటాయి అని నా అభిప్రాయము. నేను ఎప్పుడు కూడా ఉడకబెట్టిన కంకులు కూడా ఇలాగే చేస్తాను, కంకులను కూడా అలాగే చేస్తాను. స్వీట్ కార్న్స్ అన్నీ ఇంచుమించు బాయిల్ అంతా కూడా ఇట్లా ఇడ్లీ కుక్కర్లోనే చేసుకుంటానండి. వాటర్లో వేసి నేను చెయ్యను. చాలామంది కూడా నా బంధువులు ఇవి చూసి మా ఇంటికి వచ్చిన తర్వాత నేర్చుకున్నారు. అట్లా నేను వేరుశనక్కాయలను ఉడకపెడుతూ మీకు కూడా చూపిద్దామని నేను ఇట్లా చూపిస్తున్నానండి. ఇంకా మనం అప్పుడప్పుడు దీన్ని ఓపెన్ చేసుకొని అవి ఉడికాయా లేదా చూసుకుంటూ కూడా మనం మూత పెట్టేసుకోవచ్చు. ఇట్లా 15 మినిట్స్ కానీ లేదా 10 మినిట్స్ కానీ వదిలేసేస్తే, అంటే మీరు తీసుకున్న వేరుశనక్కాయలు మంచి ముదురుగా ఉంటే కొంచెం సేపు ఉంచుకోండి. అంటే 10 నిమిషాల పైన 15 నిమిషాల లోపు, 10 నిమిషాలు పైన 15 నిమిషాల లోపు. లేతవైతే ఈజీగా ఉడికేస్తాయండి. నాకు కొంచెం ముదురుగా ఉన్నాయి, కొంచెం టైం పట్టాయి. ఈ విధంగా మీరు వేరుశనక్కాయల్ని, పచ్చి వేరుశనక్కాయల్ని ఈ విధంగా ఉడకపెట్టుకున్నారంటే మంచి న్యూట్రిషన్ వాల్యూస్ ఉంటాయండి. నా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.